శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్ 1 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ పనిలో, వ్యాపారంలో ఊహించని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక లాభాలపై ప్రభావం చూపవచ్చు. పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యం. ఏ ఒప్పందాలు చేసుకున్నా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. వాటిని 1-2 సార్లు సరిచూసుకుని నిపుణుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. మీ ఆర్థిక క్రమశిక్షణ, నియమం పెంచుకోవటం ద్వారానే లాభాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన పనులలో నిలకడను పాటించడం అవసరం. ఆర్థిక సవాళ్లను అధిగమించడానికి తెలివిగా, ఓర్పుగా వ్యవహరించాలి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవటం వల్ల అనవసరమైన ఖర్చులను నివారించవచ్చు. అతి విశ్వాసంతో ఏ నిర్ణయాలు తీసుకోకండి. అది నష్టాలకు దారితీస్తుంది. నియమాలను, నిబంధనలను పాటించడం ద్వారా మీరు ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. మీ దగ్గరి రక్త సంబంధీకుల నుండి ఆర్థిక సలహాలు, మద్దతు లభిస్తుంది. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ కష్టార్జితాన్ని కాపాడుకోవడానికి ఈ జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు ధనస్సు రాశి వారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశివారు తమ ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకూడదు. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయడం వల్ల అవి పెద్దవిగా మారే ప్రమాదం ఉంది. మీ జీవనశైలిని మరింత ఆకర్షణీయంగా, ఆరోగ్యకరంగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. క్రమశిక్షణ, నియమం పాటించడం చాలా ముఖ్యం. సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవటం వంటివి అలవాటు చేసుకోండి. బయట ఆహారం తినడం తగ్గించడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం వల్ల మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజూ కొంత సమయం వ్యాయామం, యోగా లేదా ధ్యానం కోసం కేటాయించండి. ఇది మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం చాలా అవసరం. లేకపోతే ఒత్తిడికి లోనవుతారు. మీ శరీరమిచ్చే సంకేతాలను గమనించండి. ఏదైనా చిన్న అనారోగ్యం అనిపించినా వెంటనే వైద్యునిని సంప్రదించడం మంచిది. మొత్తంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటం ద్వారా మీరు రోజంతా శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు.
ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులు ఈరోజు చాలా అప్రమత్తంగా, జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ పనిలో ఊహించని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. వాటిని ధైర్యంగా, ఓర్పుగా ఎదుర్కోవటం ద్వారా మీరు విజయం సాధించవచ్చు. మీ ప్రవర్తనలో నిరాడంబరతను, సమతుల్యతను పాటించడం ముఖ్యం. అనవసరమైన గొడవలకు, చర్చలకు దూరంగా ఉండండి. మీ పనిలో క్రమశిక్షణను, నిలకడను పెంచుకోండి. మీరు చేసే ప్రతి పనిలో నియమాలు, నిబంధనలను అనుసరించడం చాలా ముఖ్యం. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించడానికి మరికొంత సమయం పట్టవచ్చు. కానీ మీరు చేసే కృషిని ఉన్నతాధికారులు గమనిస్తారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించండి. వారి సలహాలను గౌరవించండి. అతి విశ్వాసం వల్ల పొరపాట్లు జరగవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ద్వారా పని ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించవచ్చు. మీరు కష్టపడి పనిచేస్తే తప్పకుండా మంచి ఫలితాలు సాధిస్తారు. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ వ్యాపారంలో ఊహించని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు తొందరపడవద్దు. అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి చట్టపరమైన సలహాలు తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళండి. మీ వ్యాపారంలో క్రమశిక్షణను, నిలకడను పెంచుకోండి వల్ల లాభాలు మెరుగుపడతాయి. తెలివిగా, ఓర్పుగా వ్యవహరించటం ద్వారా మీరు ఎదురయ్యే సమస్యలను సులభంగా అధిగమించవచ్చు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవటం అవసరం. అతి విశ్వాసంతో ఏ నిర్ణయాలు తీసుకోకండి. అది నష్టాలకు దారితీస్తుంది. వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు కొనసాగించండి. వారి సలహాలను గౌరవించండి. నియమాలను, నిబంధనలను అనుసరించడం ద్వారా మీరు ఇబ్బందులకు దూరంగా ఉంటారు. ఈరోజు మీరు చేసే కృషి, పట్టుదల భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ధనుసు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీ చదువులో ఊహించని అడ్డంకులు ఎదుర్కావచ్చు. కానీ మీరు తెలివితో, ఓర్పుతో వ్యవహరించడం ద్వారా వాటిని అధిగమించగలరు. మీ ఏకాగ్రతను పెంచుకోవడం చాలా ముఖ్యం. క్రమశిక్షణతో నిలకడగా మీ చదువును కొనసాగించండి. మీ ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల నుండి మీరు సలహాలు, సహకారం పొందవచ్చు. అతి విశ్వాసం పనికిరాదు. మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకోకుండా నిరంతర కృషి చేయడం ముఖ్యం. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం వల్ల పరీక్షల సమయంలో ఒత్తిడికి లోనవ్వకుండా ఉంటారు. నొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపండి. సమయాన్ని వృధా చేయకుండా ప్రణాళికాబద్ధంగా మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నించండి. మీరు కష్టపడితే మీరు అనుకున్న విజయాన్ని సాధించడం ఖాయం. ఈరోజు ధనస్సు రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈరోజు ధనస్సు రాశి వారు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పనిలో, వ్యాపారంలో ఊహించని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక ఒప్పందాలు, లావాదేవీల విషయంలో తొందరపడవద్దు. మీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. అతి విశ్వాసం పనికిరాదు. నియమ నిబంధనలను అనుసరించడం ముఖ్యం. మీ ప్రవర్తనలో నిరాడంబరతను, సమతుల్యతను పాటించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని కోణాల నుండి ఆలోచించటం మంచిది. మీ ఆత్మీయుల సలహాలు తీసుకోవటం ద్వారా మీరు సరైన మార్గంలో నడవగలరు. ఈరోజు ధనస్సు రాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశి వారికి కుటుంబ సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. మీ దగ్గరి రక్త సంబంధీకులు, ఆప్తుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు వారితో మంచి సంబంధాలు కొనసాగించడం ద్వారా కుటుంబంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ ప్రవర్తనలో నిరాడంబరతను, సమతుల్యతను పాటించడం ముఖ్యం. చిన్న చిన్న విభేదాలు ఉన్నా వాటిని తెలివితో, ఓర్పుతో పరిష్కరించుకోగలరు. కుటుంబ సభ్యులతో మీ భావాలను పంచుకోవడం ద్వారా అపార్థాలు తొలగిపోతాయి. పెద్దల సలహాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. మీ కుటుంబ విలువలను గౌరవించడం, వాటిని ప్రోత్సహించడం అవసరం. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశి వారికి వారి జీవిత భాగస్వామితో ఉన్న సంబంధం చాలా సానుకూలంగా ఉంటుంది. మీ బంధం మెరుగుపడుతుంది. కొన్ని సవాళ్లు ఎదురైనా మీరిద్దరూ కలిసికట్టుగా వాటిని అధిగమించగలరు. మీ జీవిత భాగస్వామితో సంభాషణ చాలా ముఖ్యం. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయటం ద్వారా అపార్థాలు తొలగిపోతాయి. ఒకరి పట్ల ఒకరు విశ్వాసం, ప్రేమను చూపించటం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించటం ద్వారా మీ సంబంధంలో కొత్త ఉత్సాహం వస్తుంది. కలిసి తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు మంచి మార్గాన్ని చూపిస్తాయి. ఈరోజు ధనస్సు రాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనస్సు రాశి వారి ప్రేమ జీవితం చాలా సున్నితంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో సంబంధంలో కొన్ని ఊహించని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ మీరు తెలివిగా, ఓర్పుగా వ్యవహరించడం ద్వారా వాటిని అధిగమించగలరు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండండి. మీ భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ మధ్య సంబంధం మరింత బలపడటానికి నిజాయితీగా, నిరాడంబరంగా ఉండండి. మీరు వారి పట్ల ప్రేమను, విశ్వాసాన్ని చూపించడం ద్వారా మీ సంబంధం మెరుగుపడుతుంది. ఒంటరిగా ఉన్నవారు కొత్త సంబంధాలు ఏర్పరచుకోవటంలో ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. మీ హృదయం చెప్పేది వినండి. మీ ప్రేమ జీవితం ఆనందంగా ఉండటానికి మీరు చేసే కృషి మంచి ఫలితాలను ఇస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.